అందరికీ నమస్కారం. ఈరోజు రాపోలు భాస్కర్ గారు ఒక అంశం మీద మనం ఒక లీగల్ అడ్వైజర్గా ఒకటి, ఇంకోటి మన సంక్షేమానికి సంబంధించిన సలహాల కోసం మాట్లాడటానికి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. సార్, ఈ మధ్య రాజీవ్ వికాసం అని ఒక ప్రోగ్రాం పెట్టారు.
అవును, 6,000 కోట్లతోటి ప్రభుత్వం
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్నారు. మీరు చట్టాల గురించి బాగా మాట్లాడుతుంటారు. 5% మన చట్టంలో జీవోలో పెట్టారు సార్.
అవును,
జీవోలో పెట్టడం వల్ల మాకు already
Rights of Persons with Disabilities Act 2016, దాని ప్రకారంగా 5% డెవలప్మెంట్ యాక్టివిటీస్లలో ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమంలో డిజేబుల్స్కి 5% ఇవ్వాలి.
300 కోట్లు ఇప్పుడు మాకు వస్తాయి.
ఎస్.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే మేము అధికారులకు ఇది ప్రకటించిన నెక్స్ట్ డేనే వికలాంగుల సంఘాలు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అందరూ ఏమన్నామంటే
అయితే ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అనే ప్రోగ్రాంలో డిజేబుల్స్కి రిజర్వేషన్ లేదా?
పెట్టారు సార్, జీవోలు పెట్టారు,
రాజీవ్ యువ వికాసం అనేటువంటి ప్రోగ్రాం ఉందా?
అలా పెట్టారు. ఆ ఎస్సీ ఎస్టీ బీసీ దాంట్లో 5% పెట్టారు.
ఓకే, డిజేబుల్స్ కానీ ఇచ్చారు.
అయితే ఇక్కడ చర్చ ఏంటంటే వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ని, మంత్రిని, మేము కమిషన్ని, సెక్రటరీ అందరిని కలిసినాం. కలిసి గవర్నమెంట్ thanks చెప్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 6,000 కోట్లు ఇచ్చారు, అందులో 5% వస్తుంది. అయితే వికలాంగుల సంస్థ కూడా ఉందిగా, ఎస్సీకి ఉంది, ఎస్టీకి ఉంది, బీసీకి ఉంది, మైనార్టీకి ఉంది, క్రిస్టియన్కి ఉంది. వికలాంగుల సంస్థ కూడా బడ్జెట్ రావాలిగా. అయితే ఇక్కడ అధికారులు కావచ్చు, ముఖ్యంగా మన చైర్మన్, బాధ్యత ఉన్న చైర్మన్ ఏమంటాడంటే ఈ 300 కోట్లు మనకు వస్తున్నాయి కదా అంటాడు. 300 కోట్లు ఏమో చట్టపరమైన హక్కు. వికలాంగుల సంస్థకు కనీసం ఒక 100 కోట్లు ఇవ్వటం సామాజిక న్యాయం.
అంతే కదా. ఇప్పుడు ఒక 5% డిజేబుల్ ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మీకు తెలుసో తెలియదో మినిమం 2 to 5% reservation disables ఉన్నారు. మీకు ఇంకో విషయం చెప్పనా, ఒక రాష్ట్రంలో ప్రభుత్వాన్ని డిసైడ్ చేయగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి ఒక మైనార్టీ గ్రూపు డిజేబుల్డ్.
శాఖ మైనార్టీ గ్రూప్
20 లక్షల మంది డిజేబుల్స్ ఉంటాయి రాష్ట్రంలో. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకు భార్యలు, పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ కలుపుకుంటే 80 లక్షల మంది ఉంటారు.
డబుల్ అవుతారు, ట్రిపుల్ ఫోర్ కూడా అవుతారు.
ఒక 80 లక్షల మంది కరెక్ట్గా ఒక పార్టీ వెనకాలంటే ఆ పార్టీ అధికారంలోకి రావాలన్నా పోవాలన్నా డిసైడ్ చేయగలిగేటటువంటి ఒక ఫ్యాక్టర్.
ఇప్పుడు వికలాంగుల భావదారిద్ర్యం ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు ఇంకా గుర్తించకపోవడం. గుర్తించిన నాడు ఖచ్చితంగా వికలాంగులు రాజకీయంగా అందరికంటే ముందుంటారు. ఇంకో విషయం సార్, ఇక్కడ వికలాంగుల సంస్థ కూడా ఎస్సీ ఎస్టీ లాగా సపరేట్ బడ్జెట్ అడుగుతున్నాం.
తప్పే ఉంది,
ఇప్పుడు మైనార్టీ దీనికి 6,000 కోట్లు ఇచ్చారు. ఈ 6,000 కోట్లల్లా ఇక్కడ వచ్చే 6,000 కోట్లల్లా 5% అనేది కామన్. అది
అది కామన్ రెడ్డి ప్రతి ప్రోగ్రాంలో వచ్చేదే.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఈ సంస్థలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంస్థలు ఎట్లయితుందో అట్లనే వికలాంగుల సంస్థ కూడా ఒకటి ఉంది.
ఒక 100 కోట్లు కావాలని సపరేట్గా అడుగుతున్నాం.
తప్ప
అయితే ఇప్పుడు అధికారులు వికలాంగుల సంస్థకు ప్రత్యేక బడ్జెట్ తేలేక ఈ 300 కోట్లే మేము తెస్తున్నాం, ఈ 300 కోట్లు మనం తెచ్చినామని అనుకున్నారు. దీని మీద కొంత మేము డిబేట్ చేస్తున్నాం.
అది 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 కామన్ ప్రోగ్రామ్, అది కామన్ ప్రోగ్రామ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చేటటువంటి ఫండ్స్, దాంట్లో డిజేబుల్స్కి ఇచ్చేటటువంటి రిజర్వేషన్ is different.
Exactly.
దానికి దీనికి సంబంధం లేదు. అయితే మైనార్టీ కార్పొరేషన్కు ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లకు డబ్బులు ఇచ్చినప్పుడు అలాగే ఉన్నటువంటి ఒక సంస్థ, ఒక డిజేబుల్డ్ ఆర్గనైజేషన్, డిజేబుల్డ్ కార్పొరేషన్, దానికి కూడా ఈక్వల్ అంటే కాకపోయినా వాళ్ళకి 3,000 కోట్లు 6,000 కోట్లు ఇచ్చినప్పటికీ మనకు వచ్చేటటువంటి డిజేబుల్డ్ ఆర్గనైజేషన్స్కి ఆ కార్పొరేషన్కి 100 కోట్లు ఇస్తే ఇబ్బంది ఏముంది?
ఎగ్జాక్ట్లీ. చాలా thanks Rapolu Bhaskar గారు, చాలా సీనియర్ అడ్వకేటు. వికలాంగుల అంశంలో గత సంవత్సరం నుంచి ఏ అంశం వచ్చినా తాను వికలాంగునిగా, ఒక వికలాంగుల కుటుంబ సభ్యునిగా, మన 20 లక్షల కుటుంబాలకు ఒక సభ్యులుగా మనతోటి ఉన్నారు. ఇక్కడ మనం అనేది ఒకటే కన్క్లూజన్, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 6,000 కోట్లు ఇవ్వటం సంతోషం, ప్రభుత్వానికి ధన్యవాదాలు. అందులో 5% అనేది మన కామన్, మనకు చట్టపరమైన హక్కు. అది వాళ్ళు ఇవ్వకపోతే రాపోలు భాస్కర్ గారు హైకోర్టులో కూర్చొని మా 5% ఏదైనా తెప్పించే శక్తి దమ్ము మనకుంది. కానీ వికలాంగుల కార్పొరేషన్ కూడా సామాజిక న్యాయం కింద వాళ్ళకి ఇచ్చిన బడ్జెట్తో ప్రకారం వికలాంగుల సంస్థ కూడా ఒక 100 కోట్లు సంఘాలు అడుగుతున్నాయి. ఈ సంఘాలు అడిగే దానికి రాపోలు భాస్కర్ గారు మద్దతు ప్రకటించారు. ఖచ్చితంగా వికలాంగుల సహకార సంస్థకు ప్రత్యేకంగా బడ్జెట్ కోసం మనందరం కలిసి పోరాడదాం, సాగిద్దాం. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.